Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో. బుల్లితెర నటిగా బుల్లితెరపై ఎన్నో సీరియల్స్ చేస్తే ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటి జ్యోతిరాయ్ ఒకరు. జ్యోతిరాయ్ అంటే గుర్తుపట్టకపోవచ్చు, కానీ గుప్పెడంత మనసు జగతి మేడం అంటే మాత్రం అందరికీ ఆమె గుర్తుకు వస్తారు. జగతి మేడం పాత్రలో ఆమె నటించి ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. అయితే ఈమెకు సినిమాలు, వెబ్ సిరీస్లలో అవకాశాలు రావడంతో ఈ సీరియల్ నుంచి తప్పుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇలా గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తప్పుకున్నటువంటి జ్యోతి ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తరచూ తన గ్లామరస్ ఫోటోలను అభిమానులతో పంచుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా ఈమె సినిమాలు, వెబ్ సిరీస్లకు సంబంధించిన విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈమెకు సంబంధించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా ఒక సినిమాలో నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్స్ కూడా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ సినిమా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి షూటింగ్ పనులను జరుపుకోబోతుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో నటి జ్యోతిరాయ్ కూడా అవకాశం దక్కించుకున్నారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే కన్నడ మీడియా ఈ విషయాన్ని వెల్లడించగా జ్యోతి కూడా సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. దీంతో ఈమె కూడా ఈ సినిమాలో నటిస్తుందని తెలుస్తోంది.